ఒక ఆడదాని వలన కాపురాలు కూలిపోతాయి అంటే ఇదేమోనండి. నిన్న బిగ్ బాస్లో చూసాం కదా ఎంత పెద్ద గొడవ జరిగిందో. లాస్ట్ వీక్ ఏమో ఈమె తనూజాను దివ్య గొడవ, వాళ్ళిద్దరూ ఓన్లీ ఒకరి కోసం, భరణి గారి కోసం కొట్టుకోవటము, తిట్టుకోవటము, గొడవ పడటం, ఇదంతా న్యూసెన్స్ జరిగింది. ఎందుకంటే ఒక మగవాడి కోసం ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకోవటం అస్సలు బాగోలేదు. అది వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఇక ఈవిడ గురించి చెప్పాలంటే బాబోయ్, అసలుకి నిన్న ఎపిసోడ్లో ఏం అరుస్తుందంటే అరుస్తుంది. ఈమె గురించి బయట ఎంత నెగిటివిటీ ఉందో మనందరికీ తెలిసిందే. రీసెంట్గా కూడా జిస్మార్ట్ ఎవరైతే ఉన్నారో సోకాల్ పర్సన్స్ వాళ్ళిద్దరు కూడా ఈమె వల్లనే గొడవ అయ్యి వాళ్ళిద్దరూ కూడా ఈమె వల్లనే దూరం అయిపోవటం కూడా జరుగుతుంది. ఆల్రెడీ ఆమె కొన్ని వీడియోస్ కూడా బయట పెట్టింది. ఎర్లీ మార్నింగ్ లిఫ్ట్లో ఉండటము అంటే నేను ఓన్గా అనేవి కాదు, అవి యూట్యూబ్లో ఉన్నాయి కాబట్టే చెప్తున్నాం. కానీ ఒకవేళ ఎవరైనా రీతు ఫ్యాన్స్ ఉంటే మేము రీతు ఫ్యాన్స్ తోక తొరమ అనుకున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నవే చెప్తున్నాము, లేనివి ఏమి చూడలేదు. మీరు చూసారా అని అంటే ఆల్రెడీ ఆమె వీడియోసే బయట పెట్టింది కదా, కంటికి కనపడినప్పుడు దాన్నే మాట్లాడుతున్నాం తప్ప ఇంకా ఈమె గురించి మనకి న్యూస్ మన పేరు కొడితేనే రీతు చౌదరి అని కొడితేనే ఆమె మొత్తం వస్తాయి అన్నమాట. ఆమె మీద యూట్యూబ్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి. విజయవాడలో ఒక ల్యాండ్ విషయం కూడా తన ఎక్స్ హస్బెండ్ వచ్చేసేసి ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఈమె కూడా దాని గురించి ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఒకప్పుడు మొత్తం ఈమె ల్యాండ్స్ అన్నీ కూడా ఏదో కబ్జానే ఏదో చేశారని వీళ్ళ ఎక్స్ హస్బెండ్ మీద ఈమె మీద గొడవలుండి వీళ్ళిద్దరూ కూడా ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి, అవే మాట్లాడుతున్నాము. ఈ మహాతల్లి వలన ఈరోజు కళ్యాణ్ డిమార్ట్ పవన్ గొడవ గొడవ అయింది. సో ఇక్కడ మనకు నిన్న విషయంలో తీస్తే కళ్యాణ్ ఒక విధంగా మంచే మాట్లాడుతున్నాడు, నాకైతే అలానే అనిపించింది. ఎందుకంటే తను ఏదైతే డిమార్ట్ పవన్ని చాలా ఇష్టపడ్డా, అంటే వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మనకి ఏదైతే హంగ్రీ ఇది ఉంది కదా మొన్న టాస్క్, ఆ టాస్క్లో అది రీతు చౌదరిని లోపలికి పంపించాలి. రీతు చౌదరి లోపలికి పంపించాలైతే ఇక్కడ సాక్రిఫైస్ చేసి పవన్ వెళ్ళాడు లోపలికి. ఎందుకంటే లోపలికి అక్కడ ఉంది ఎవరు, పవన్, రీతు, అలానే మనకి ఆయన ఉన్నారు, ఎవరంటే ఆయన ఉంటారు కదా, సుమన్ శెట్టి గారు ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు డిసైడ్, వీళ్ళ ముగ్గురులో ఎవరు డిసైడ్ అవుతారంటే ఇక రీతు కోసం సాక్రిఫైస్ చేసి లోపలికి వెళ్ళాడు పవన్. అది నచ్చలేదన్నమాట కళ్యాణ్కి. అదే విషయం చెప్తున్నాడు, నీ వలన తను గేమ్ ఆడట్లేదు, అదే జరుగుతుంది. అక్కడేమో భరణి గారి వలన దివ్య గేమ్ ఆడట్లేదు, దివ్య అలానే తనూజ వలన భరణి గారు గేమ్ ఆడట్లేదు. ఇక్కడ వచ్చేసి డీమార్ట్ పవన్తో వలన ఈమె అంటే రీతు చౌదరి వలన డీమార్ట్ పవన్ గేమ్ ఆడట్లేదు. అది క్లియర్గా తెలుస్తుంది. అక్కడ కళ్యాణ్ అనేది ఏముంది, ఆడియన్స్ అందరికి కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ రీతు చౌదరి వలన పవన్ వెనకబడిపోవటము, ఆట ఆడకపోవటము, ఆట మీద ఇంట్రెస్ట్ లేనట్టు ఉండటము, ఎప్పుడు చూసినా రీతు చుట్టూ తిరగటము, రీతు ఏమో ఆమెకి వాడుకోవటం ఏమీ కొత్త కాదు, ఆమె ఆల్రెడీ చాలామందిని వాడేసేసింది. అక్కడ ఏంటంటే డీమార్ట్ పవన్ వాడుతుంది. అంటే ఆమె సైడు అంటే అంత వాడుకోవటం అంటే బయట గురించి మనకు తెలీదు, అక్కడ మరి అంతే కదా, తను వాడుకుంటుంది, తన గేమ్ని ఆడనీయకుండా చేస్తుంది, తనకు సపోర్ట్ చేసేలాగా చేస్తుంది, వెళ్ళిపోతుంది. అదే కాదు సంజన గారు కరెక్ట్గా నాకు ఎక్కడ కూడా ఎవరు తప్పు అని ఏం లేదండి. ఎందుకంటే అది biggboss, బిగ్ బాస్లో ఏం జరిగింది అది రివ్యూ ఇస్తున్నాను తప్ప మేము వీళ్ళు ఫ్యాన్ అని వాళ్ళు ఫ్యాన్ అని బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు. పని పాటలేని వాళ్ళు వాళ్ళు అక్కడ కూర్చొని సంపాదించుకుంటున్నారు. ఈ పని పాటలేని వాళ్ళు వచ్చి యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు. మీకేం పని లేదంటే మాకు పని ఉంది కాబట్టి మేము వీడియోస్ చేసుకున్నాం, ఊరికేం టైంపాస్గా చేయట్లేదు వీడియోస్. పోతే ఈ ఎవరైతే రీతు చౌదరిని అందో సంజన గారు, అవి కూడా కరెక్టే. ఎందుకంటే ఎప్పుడు చూసినా కానీ అక్కడ కూర్చునేది మనకి లైవ్ చూసే వాళ్ళకి తెలిసిద్ది. ఎందుకంటే వాళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా లైవ్ చూపిస్తాడు కాబట్టి అక్కడ ఆమె కూర్చునిద్ది, అదే అంది, అంతే తప్ప వేరుగా ఏమనలేదు. కాకపోతే ఏంటంటే ఓ ఇమ్మానీలకి తెగ గొడవ వచ్చింది, సేఫ్ గేమ్ ఇమ్మానీలు ఆడుతున్నారని నేను చాలా చెప్పలేదు, కానీ మనకు అర్థమవుతుంది ఎవరు రియల్గా ఆడుతున్నారు, ఎవరు సేఫ్గా ఆడుతున్నారు అనేది క్లియర్గా ఉంది. ఇమ్మానీలకి చాలా కోపం వచ్చి బ్యాగ్ తీసుకోమంది. సంజన గారు బ్యాగ్ తీసుకోను అన్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ నైట్ మాట్లాడుకుంటారు కాబట్టి అదే మాట్లాడింది ఆమె, లేనిదైతే ఏం మాట్లాడలేదు కదా. ఇక్కడ మాట్లాడకూడదు, ఇక్కడ మన టాపిక్ వచ్చింది కాబట్టి ఆమె మాట్లాడింది. ఆమె కూర్చోకుండా అయితే ఈమె మాట్లాడలేదా, ఆమె కూర్చుంది కాబట్టి మాట్లాడింది. పోతే ఇక్కడ భరణి గారు ఇప్పటికైనా తెలుసుకోవటం, ఈ దివ్య అసలు ఎప్పటికీ తెలుసుకోదు. ఎందుకంటే ఆమె పద్ధతి ఏంటో ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా భరణి గారు గట్టిగా ఒక స్టాండ్ తీసుకొని ఆమెని గట్టిగా మాట్లాడొద్దు, నువ్వేలు చూపించొద్దు, ఇదంటే తిరిగి ఆయనతో ఫైట్ చేయాలి కదా, ఏదో రెండు మాటలు అనేసింది, కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. సో ఈ స్టాండ్ భరణి గారు మొదటి నుంచి తీసుకొని ఉంటే అసలు ఇంత దాకా వచ్చేది కదా. అసలు ఆయన ఎలిమినేషన్ అయ్యి మళ్ళీ లోపలికి వచ్చేవాళ్ళు కాదు. ఇంకపోతే సుమన్ శెట్టి గారు వచ్చేసి తనూజ విషయము. ఇక్కడ ఏంటంటే తనూజ ఏంది మీరు బయటికి రావాలి, ఇంకా మీరు ముసుగులో ఉంది. ఇక్కడ ఏంటంటే తనూజనే ముసుగులో ఉంది, అది తనూజకు అర్థం కావట్లేదు. ఏంటంటే కర్మ ఏంటంటే ఇక్కడ తనూజకే ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి తనూజ ఏమన్నా ఉంటే వచ్చేస్తారు బ్యాడ్ కామెంట్స్ పెడతానికి. ఆ తనూజ డబ్బులు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇస్తుందని సగం డబ్బులు మీకు ఇచ్చిద్ది. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి తనూజ డబ్బులు మొత్తం ఇచ్చిద్ది. ఇప్పుడు కప్పు గెలిచిద్ది కదా, ఆ కప్పును కోసి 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 కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ పెట్టిద్ది. పని పాట లేని వాళ్ళందరూ కామెంట్స్లు పెడతారు. ఇంకపోతే నాకు సుమన్ శెట్టి గారు మాట్లాడిందే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే అక్కడ పెట్టే టాస్క్లో అప్పుడు కూడా ఎలిమినేట్ చేశారు చాలామంది ఇదే విషయంలో. సుమన్ శెట్టి గారు ఆ హీట్ మూమెంట్లో ఉన్నప్పుడు పైకెక్కు పైకెక్కు పైకెక్కింది ఆయన అన్నాడు, కానీ పైకెక్కి వెళ్ళి అక్కడ పెట్టు అని ఆమె చెప్పలేదు. పైకెక్కు పైకెక్కుని అలానే ఏదైతే ఆ జెండా పట్టుకొని నుంచొని 5 minutes నుంచున్నా కానీ ఆమె ఏమీ చెప్పలేదు. నీ మాట విని నేను పైకి వెళ్ళాను అదే అన్నాడు ఆయన, ఉన్నదే అన్నాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నువ్వు లోపలికి వచ్చి నాతో మాట్లాడలేదు, మాట్లాడకుండానే వెళ్ళిపోయావంటే నేను నీతో మాట్లాడటానికి రాలేదు, అక్కడ రేషన్ మేనేజర్ కాబట్టి నేను లోపలికి వచ్చాను, నేను ఏం మాట్లాడాలో నీతో అదే మాట్లాడాను, కానీ ఈ విషయం నేను ఎందుకు మాట్లాడతాను, నేను ఎక్కడ పడితే అక్కడ మాట్లాడను, విషయాలు నాకు టైం వచ్చినప్పుడే నేను మాట్లాడతానని ఒక పద్ధతిగా డీసెంట్గా మాట్లాడాడు. ఈయనంట ముసుగులో ఉన్నాడంట, ముసుగులో నుంచి బయటికి రావాలంట. మరి తనూజ ఏముందో, మరి ముసుగులో ఉందో, మామయ్య ఎక్కడుందో, ఆకాశం మీద ఉంది కావాలి మరి తనూజ. సుమన్ శెట్టి గారు కరెక్ట్గా మాట్లాడారు. నువ్వు లోపలికి వచ్చినప్పుడు నాతో మాట్లాడాలి కానీ అంటే నేను ఎందుకు మాట్లాడతాను, ఆ విషయం నేను మాట్లాడను, నాకు టైం వచ్చినప్పుడు, నాకు ఎలిమినేషన్ రౌండ్లో వచ్చినప్పుడు నేను మాట్లాడతాను, ఎప్పుడు పడితే అప్పుడు నేను మాట్లాడను కదా. ఆ రోజు నువ్వు వచ్చి మాట్లాడావు కదా, మాట్లాడాను, అది నేను రేషన్ మేనేజర్గా లోపలికి వచ్చాను మాట్లాడను. పక్కన వాళ్ళు సలహా తీసుకుంది, పక్కన వాళ్ళు కూడా గట్టిగా బుద్ధి చెప్పారు ఆమెకి, తనూజకి. నాకు సుమన్ శెట్టి గారు కరెక్ట్ అనిపించారు.